నమస్తే, మీ కృష్ణమాచార్య jyothishaalayam Kishore Babu. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవలసినటువంటి అంశం ఏంటంటే, ఆ యొక్క అంశాన్ని జన్మించినటువంటి మాసమును బట్టి స్త్రీ పురుష శిశువులకు మనం అంటే స్త్రీ పురుష బిడ్డలకు మనం ఆ యొక్క నెలను అనుసరించి ఏ ఏ పేరుని మనం పెట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యం అయితే ఉంది. ఏంటంటే, కొన్ని ప్రాంతాలను అనుసరించి నామకరణం అనేది ఒక్కో విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ నామకరణం చేసినప్పుడు నక్షత్రనామం అంటే ఈ యొక్క శిశువు ఏ నక్షత్రంలో జన్మించాడో చూసుకుని స్త్రీ పురుష బిడ్డలు ఆ యొక్క నక్షత్రం ఏ పాదానికి సంబంధించినటువంటి ఈ యొక్క శిశువు జన్మించాడు అనే విషయాన్ని తెలుసుకుని నామకరణం చేయటం అనేది నక్షత్రనామం, నక్షత్రాన్ని అనుసరించి చేస్తున్నటువంటి నామకరణం అన్నమాట. ఇక మాసనామం అని రెండవది. ఈ యొక్క మాసనామం అనేది ఇప్పుడు మనం చర్చించుకుంటున్నా అంటే ఏ నెల నుంచి అంటే మనకి ఇక్కడ చైత్రం నుంచి ఫాల్గుణ మాసం వరకు స్త్రీ పురుష అంటే ఆడ మగబిడ్డలు జన్మించినట్లయితే వాళ్ళకి ఏ నెలలో పుడితే ఎటువంటి నామకరణం చేయాలి అనే విషయాన్ని మనం చూద్దాం. ఇది చాలా అవసరం కూడా, తప్పకుండా మనం పెట్టాలి ఇది. ఇక మూడవది ఇష్టదైవం పేరు అంటే మీ యొక్క గృహానికి సంబంధించినటువంటి మీ దైవాలు అంటే పేరంటాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అనుసరించి పెద్దలను అనుసరించి చేస్తున్నటువంటి నామకరణం అనేది ఇష్టదైవం యొక్క నామకరణం. ఇక నాలుగవది వ్యవహారిక నామం. దీనిని మనం ఆ నుంచి బండీరా వరకు ఉన్నటువంటి ఈ యొక్క అక్షరాలతో ఏదైనా పేరు అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నక్షత్రనామం మనకి సరిగా సెట్ అయినట్లు ఉంటే అది చాలా మంచిది. నక్షత్రాన్ని అనుసరించి చేయటం అనేది. కొన్ని అక్షరాలతో ఈ యొక్క పేర్లు అనేవి చాలామందికి కుదరక ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళ కోసమని వ్యవహారిక నామం నాలుగవది వ్యవహారిక నామం. ఈ యొక్క నామాన్ని మనం పెట్టుకోవచ్చు. ఏ అక్షరంతో అయినా చక్కగా ఆలోచించి మంచి పేరుని మనం నిర్ణయించుకుని పెట్టడం అనేది ఉత్తమం అన్నమాట. ఇలా నాలుగు పేర్లు ఉంటాయి. ఈ విధంగా మనం నామకరణం చేస్తున్నాం. అయితే ఈరోజు అంశం ఏంటంటే, ఈ యొక్క మాసంలో పుట్టినటువంటి ఆడ మగ బిడ్డల్ని ఏ విధమైనటువంటి పేర్లు పెడతాం అనే విషయాన్ని ఇప్పుడు ఒకసారి చూద్దాం. అయితే చైత్ర మాసంలో ఆడబిడ్డ జన్మించినట్లుగా అయితే భూదేవి అని నామకరణం చేయాలి. అదే మగబిడ్డ అయితే కృష్ణుడు అని నామకరణం చేయాలి. ఇక వైశాఖ మాసంలో శిశువు జన్మించినట్లయితే ఆడబిడ్డ అయితే కళ్యాణి అని, అదే మగబిడ్డ జన్మించినట్లయితే అనంతుడు అని నామకరణం అనేది చేయాలి. ఇక జ్యేష్ఠ మాసంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే సత్యభామ అని నామకరణం చేయాలి. అదే మగబిడ్డ జన్మించినట్లయితే అచ్యుత అని నామకరణం అనేది చేయాలి. ఇక ఆషాఢ మాసంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే పుణ్యవతి అని నామకరణం చేయాలి. అదే మగబిడ్డ అయితే చక్రి అని నామకరణం అనేది చేయాలి. ఇక శ్రావణ మాసంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే రూపవతి అని నామకరణం చేయాలి. అదే మగబిడ్డ అయితే వైకుంఠ అని నామకరణం చేయాలి. ఇక భాద్రపద మాసంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే ఇందుమతి అని నామకరణం, అదే మగబిడ్డ అయితే జనార్దన అని నామకరణం. ఇక ఆశ్వయుజ మాసంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే ఇంద్రావతి అని పేరు పెట్టాలి. అదే మగబిడ్డ జన్మించినట్లయితే ఉపేంద్ర అని నామకరణం అనేది చేయాలి.
ఇక కార్తీక మాసాన్ని చూద్దాం. అదే కార్తీక మాసంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే లక్ష్మి అని పేరు పెట్టాలి. అదే మగబిడ్డ అయితే యజ్ఞ పురుషుడు అని నామకరణం చేయాలి. ఇక మార్గశీర్ష మాసంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే వాగ్దేవి అని నామకరణం చేయాలి. అదే మగబిడ్డ అయితే వాసుదేవ అని నామకరణాన్ని చేయాలి. ఇక పుష్యమాసంలో ఆడబిడ్డ జన్మించినట్లయితే పద్మావతి అని నామకరణం చేయాలి. మగబిడ్డ అయితే హరి అని నామకరణం చేయాలి. ఇక మాఘ మాఘంలో తీసుకుంటే ఆడబిడ్డ అయితే శ్రీదేవి అని పెట్టాలి. మగబిడ్డ అయితే గోవింద అని నామకరణం అనేది చేయాలి. ఇక ఫాల్గుణ మాసంలో తీసుకుంటే ఆడబిడ్డ అయితే సావిత్రి అని నామకరణం చేయాలి. అదే మగబిడ్డ అయితే పుండరీకాక్ష అని నామకరణాన్ని చేయాలి. ఈ విధంగా మనం చూసుకుని ఇక జన్మించినటువంటి బిడ్డలు ఏ నెలలో పుట్టారో తెలుసుకుని ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ నెలకి సంబంధించినటువంటి ఆ యొక్క పేర్లని పెట్టుకోవటం ఎంతో ఉత్తమం. ఇది మిత్రులారా, ఈరోజు మీతో నేను చర్చించుకుంటున్నటువంటి అంశం. దీనికి సంబంధించి ఏదైనా సందేహం మిత్రుడికి కలిగినట్లయితే తప్పకుండా మీరు ఆ విషయాన్ని కామెంట్లో తెలియచేయండి. తప్పకుండా మీ సందేహాన్ని నివృత్తి చేస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. నమస్తే. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.